Breaking news, Addanki Dayakar కు కాంగ్రెస్ పార్టీ షాక్ ఇచ్చింది. ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికలకు అభ్యర్థులను ఖరారు చేసిన కాంగ్రెస్ ఎన్ఎస్యుఐ ప్రెసిడెంట్ బల్మూరి వెంకట్ తో పాటు మహేష్ కుమార్ గౌడ్ పేర్లను పేర్కొంది. అయితే నిన్నటి వరకు బల్మూరి వెంకట్ తో పాటు అద్దంకి దయాకర్ ను ఎమ్మెల్సీ ఇచ్చినట్లుగా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. నామినేషన్ పత్రాలను కూడా సిద్ధం చేసుకోవాలని ఇద్దరికి పార్టీ నేతలు చెప్పడం జరిగింది. కానీ చివరి క్షణంలో మాత్రం అద్దంకి స్థానంలో టీపీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ పేరును పేర్కొనడం జరిగింది. అద్దంకి దయాకర్ కు కాంగ్రెస్ పార్టీ షాక్ ఇచ్చింది. ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికలకు అభ్యర్థులను ఖరారు చేసిన కాంగ్రెస్ ఎన్ఎస్యుఐ ప్రెసిడెంట్ బల్మూరి వెంకట్ తో పాటు మహేష్ కుమార్ గౌడ్ పేర్లను పేర్కొంది. అయితే నిన్నటి వరకు బల్మూరి వెంకట్ తో పాటు అద్దంకి దయాకర్ కు ఎమ్మెల్సీ ఇచ్చినట్లు పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. నామినేషన్ పత్రాలను కూడా సిద్ధం చేసుకోవాలని ఇద్దరికి పార్టీ పెద్దలు చెప్పడం జరిగింది. కానీ చివరి క్షణంలో మాత్రం అద్దంకి స్థానంలో టీపీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ పేరును పేర్కొనడం జరిగింది. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. ఎస్ సునీల్, ఇక నిన్నటి వరకు అద్దంకి దయాకర్ పేరు వినిపించింది, ఇప్పుడు అద్దంకి స్థానంలో మహేష్ కుమార్ గౌడ్ వినిపిస్తుంది. సో దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి, ఈ గ్యాప్ లో ఏం జరిగిందంటారు?
ఎమ్మెల్సీ బై ఎలక్షన్ లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ప్రకటించింది. కొద్దిసేపటి క్రితమే A I C C general secretary K C Venugopal ఇద్దరు అభ్యర్థులను జాబితానైతే విడుదల చేశారు. T P C C working president Mahesh Kumar Goud, అదేవిధంగా ఎన్ఎస్యూఐ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న బల్మూరి వెంకట్ ను ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఖరారు చేసినట్టుగా కూడా చెప్తున్నారు. ఇక నిన్నటి వరకు ఎమ్మెల్సీ స్థానానికి అద్దంకి దయాకర్ పేరు బలంగా వినిపించింది. ఆయనకు ఏఐసిసి నుంచి నేతల నుంచి ఫోన్లు వచ్చాయి, నామినేషన్ పత్రాలు రెడీ చేసుకోండి అని చెప్పేసి కూడా చెప్పారని అయితే విస్తృతంగా ప్రచారం జరిగింది. కానీ చివరి క్షణంలో ఆయనకు కాంగ్రెస్ హైకమాండ్ షాక్ ఇచ్చిందని చెప్పాలి. కొద్దిసేపటి క్రితమే ప్రకటించిన జాబితాలో ఈ ఇద్దరు పేర్లు ఇటు వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్, అదేవిధంగా బల్మూరి వెంకట్ పేర్లు ఖరారు చేస్తున్నట్టుగా కూడా ఏఐసిసి ప్రకటన విడుదల చేసింది. ఇక మరి అద్దంకి దయాకర్ కు ఆ ఆ తర్వాత ఏమి ఇస్తారనేది అయితే చూడాలి. ఎమ్మెల్యే ఆయనకు ఆ ఇటు గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ ఇస్తారా అనేది అయితే చూడాలి. గవర్నర్ కోటాలో ఆ ఇప్పటికే ప్రధానంగా టీజేఎస్ అధ్యక్షుడు కోదండరాం పేరు వినిపిస్తుంది. ఆయనతో పాటు అద్దంకి దయాకర్కి ఇస్తారా, మరి ఇంకెవరికైనా ఆ ఎమ్మెల్సీ టికెట్ ఇస్తారా అనేది అయితే చూడాలి. ప్రస్తుతానికైతే ఈ ఇప్పుడు ఈ రెండు ఎమ్మెల్సీ స్థానాలకు రేపు చివరి తేదీ నామినేషన్లకు రేపు ఉదయం కాంగ్రెస్ అభ్యర్థులు ఇద్దరు కూడా నామినేషన్ వేయబోతున్నారు. రెండు స్థానాలు ఖాళీ కావడంతో ఎన్నికల కమిషన్ వీటికి సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఆయా స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను కూడా ప్రకటించింది. రేపు వీళ్ళిద్దరు కూడా నామినేషన్ వేయబోతున్నారు. ఈ రెండు స్థానాలను కూడా కాంగ్రెస్ గెలుచుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
ఇప్పుడు సునీల్, మరోపక్క చూసుకున్నట్లయితే హఠాత్తుగా ఒక్క రకంగా కాంగ్రెస్ పెద్దలు నామినేషన్ పత్రాలు సిద్ధం చేసుకోమని కూడా అద్దంకి సూచించినట్టు తెలుస్తుంది. ఈయన సిద్ధం చేసుకొని రెడీగా ఉన్న టైంకి కూడా మహేష్ కుమార్ గౌడ్ పేరు తెరపైకి వచ్చింది. అంటే గ్యాప్ లో ఏం జరిగిందంటారు?
ఎస్, కాంగ్రెస్ పార్టీలో ఇట్లాంటి సర్వసాధారణంగా జరుగుతుంటాయి. మొన్న ఎన్నికల్లో కూడా చూసాం, అసెంబ్లీ ఎన్నికల్లో కొన్ని స్థానాల అభ్యర్థులను ప్రకటించారు, బీ ఫామ్లు కూడా ఇచ్చారు, కానీ చివరికి నామినేషన్ వేసింది మరొకరు. అట్లాగే దీన్ని కూడా మనం చెప్పుకోవచ్చు, నిన్నటి వరకు అది ప్రచారం మాత్రమే అని చెప్పేసి కూడా ఏఐసిసి వర్గాలు కావచ్చు, కాంగ్రెస్ వర్గాలు అయితే చెప్తున్నాయి. చివరిగా కాంగ్రెస్ అధిష్టానం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది, దానికి అందరూ కట్టుబడి ఉంటారని చెప్పేసి చెప్పుకోవాలి. గత ఎన్నికల్లో తుంగతుర్తి టికెట్ ఆశించారు అద్దంకి దయాకర్. అక్కడ ఆయనకి ఖచ్చితంగా ఎన్నికల ముందు ఈ రెండు స్థానాలు ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీ అయ్యాయి కాబట్టి ఎమ్మెల్సీ స్థానాలలో ఖచ్చితంగా ఒక స్థానాన్ని, ఒక ఎమ్మెల్సీ స్థానాన్ని ఎమ్మెల్సీని దయా అద్దంకి దయాకర్కి ఇస్తారని చెప్పేసి నేతలు చర్చించుకున్నారు. కానీ చివరి నిమిషంలో ఆయనకు మరి షాక్ తగిలిందని చెప్పాలి. దీనికి సంబంధించి మరి ఆయన ఎటువంటి నిర్ణయం తీసుకుంటారనేది చూడాలి. గత ఎన్నికల్లో ఆ తుంగతుర్తి టికెట్ తనకి ఇవ్వకపోయినా పార్టీ నిర్ణయానికి తాను కట్టుబడి ఉంటాను, పార్టీ లైన్ దాటి నేను ఎటువంటి అంటే పార్టీ లైన్ దాటి నేను వెళ్ళను అని చెప్పేసి ఆయన చెప్తూ వచ్చారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ఆయనకు ఎమ్మెల్సీ ఇవ్వనప్పటికీ రాబోయే రోజుల్లో మంచి అవకాశాలు ఉంటాయన్న ఆశాభావాన్ని అద్దంకి దయాకర్ వ్యక్తం చేస్తున్నారని చెప్పాలి. ఇక ఆయన పేరును ఇటు ఎంపీ స్థానానికి కూడా పరిశీలిస్తున్నట్టుగా కూడా ప్రచారం జరుగుతుంది. మరి కాంగ్రెస్ హైకమాండ్ ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది అయితే చూడాలి. ఇక వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ ఆయన నిజామాబాద్ టికెట్ ఆశించారు. ఆ నిజామాబాద్ లో షబ్బీర్ అలీకి కాంగ్రెస్ అధిష్టానం టికెట్ ఇచ్చింది కాబట్టి ఈ ఆయన్ని అకామిడేట్ చేయడానికే ఈ ఎమ్మెల్సీ స్థానం ఆయనకు కేటాయించారని చెప్పేసి చెప్పుకోవాలి Sunitha.
Right Sunil, thank you for the update.